హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చాలా రోజుల తర్వాత టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్ అంటే ఇది టెంపుల్స్ అనమాట, గుడి కాదు. అందరి దేవుళ్ళతో కలిసి ఉన్న కలయిక అనమాట ఈ గుడి మాత్రము. చూస్తూ ఉండండి, అద్భుతాన్ని మాత్రం మిస్ అవ్వద్దు. నేనైతే చూస్తూ చూస్తూ అవాక్ అయిపోయాను అనమాట ఈ గుడిని చూసి, అంత బాగుంది అస్సలు. నేను గుడి అంటే మామూలుగా ఒక దేవుడు ఉంటాడులే అనుకున్నాను, కానీ అస్సలు ఏ దేవుణ్ణి మిస్ చేయకుండా, ఏ దేవుణ్ణి మిస్ చేస్తే ఏ దేవుడు ఫీల్ అవుతాడు అనుకున్నారో ఏమో మా ఆర్మీ వాళ్ళు మాత్రం అట్లా చేశారనమాట. అలా డిజైన్ చేశారు గుడిని మాత్రం. ఒక్కొక్క దేవుని ఈవెన్ మనకి హిందీ వాళ్ళకి తెలియదు కదా, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి తెలియదు. చూసారు, అయ్యప్ప స్వామి పటము, వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ తెలియదు నార్త్ సైడ్ వాళ్ళకి, చాలా వరకు తెలియదు. కానీ వీళ్ళు అది కూడా పెట్టి మన సౌత్ వాళ్ళు ఉంటారు కదా, సో అందరినీ దృష్టిలో పెట్టుకుని చేశారు. ఇది చూడండి, ఇది మాత్రం హైలైట్ అనమాట. శ్రీకృష్ణుడిని వసుదేవుడు నెత్తి మీద పెట్టుకొని తీసుకెళ్ళటము ఎంత బాగుందో కదా, ఎంత బాగా డెకరేట్ చేశారు, ఎంత బాగా చేశారు చూడండి. ఏదైనా కానీ ఆర్మీ వాళ్ళకి ఒక పని అప్పచెప్తే నీట్గా పర్ఫెక్ట్గా అప్పగిస్తారంటే ఇదనమాట అవుట్పుట్. టెంపుల్ చూడండి, శ్రీకృష్ణుడు రాధాదేవి చూడండి ఎంత బాగున్నారు. ఇక్కడ చూడండి చిన్న చిన్న ఈవెన్ విగ్రహాలు కూడా చిన్న చిన్నవి కూడా ఎంత బాగా పెట్టారో చూడండి. సూపర్ కదా, సూపర్ కదా, చాలా బాగుంది. మీరు మాత్రం ఈ టెంపుల్ని వ్యూ మాత్రం మీరు మిస్ అవ్వద్దు, స్కిప్ ఎక్కడా చేయొద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ our channel. రాధాకృష్ణులు చూడండి, రాధాకృష్ణులు జంట ఎవర్ గ్రీన్ అనమాట, అంత బాగుండిద్ది. అంతకన్నా అందంగా చూడండి ఎంత బాగా చేశారో కదా. మా పిల్లలు మాత్రం, పిల్లలకి ఎక్కడున్న ఆటలే కదా, వాళ్ళకి మస్తీ అనమాట. అక్కడ పరిచారు చూసారా, అదంతా బాగా మెత్తగా ఉండటం కోసం సోఫాలు అవన్నీ పరిచారు. అక్కడైతే వీళ్ళు పొరుగు దండాలు పెట్టేస్తున్నారు మా పిల్ల బ్యాచ్ మాత్రం. గుళ్ళోకి లోపలికి వెళ్ళిపోతున్నాము. శ్రీరాములు వారు ఎక్కడ ఏది మిస్ అవ్వకుండా వెంకటేశ్వర స్వామిని చూడండి ఎంత బాగా పెట్టారు. అక్కడికక్కడ ఎంత బాగా పెట్టారంటే నాకైతే చాలా బాగా నచ్చింది. నా ఫేవరెట్ టెంపుల్ అయిపోయిందనమాట ఇది, అంత బాగుంది. మొన్న వినాయక చవితి అప్పుడు వచ్చి ఇక్కడ భోజనం చేయడానికి వచ్చినప్పుడు చూశాను. సో ఇంకా ఇక్కడ దీన్ని వీడియో తీసి మీకు చూపిద్దామని చెప్పి అనుకోవడం కోసమే వచ్చాను. చాలా బాగుంది టెంపుల్ మాత్రం. ఇదేమో ఆంజనేయ స్వామి చూడండి, జై హనుమాన్ అని చెప్పి ఒకసారి చెప్పండి, ఎంత బాగున్నాడో కదా, ప్రాణం పోసినట్లే ఉంది కదా, ఎంత బాగుందనమాట.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీస తిహులోక ఉజాగర్. ఇది ఎంతమందికి వచ్చు హనుమాన్ చాలీసా? నాకు సగం వరకు వచ్చు, పూర్తిగా అయితే నోటెడ్ రాదు. అది కొండి వచ్చేసారు శివలింగం దగ్గరికి వచ్చాం. శివలింగం చూసారు ఎంత బాగుందో. శివలింగం ప్రతిష్ఠించినట్టు చూడండి ఎంత బాగా చేశారు. ఒక్కొక్క గుడికి ఎక్కడ దుర్గామాత, రాధాకృష్ణులు, శివలింగము, వెనకాల చూడండి శివుడు పెట్టేసి మళ్ళీ డమరుకాలు పెట్టి శివుడు, మరి శివుని విగ్రహము, శివలింగము, మళ్ళీ శివతాండవం వేసినట్టు ఫోటోలు ఎంత బాగుందో కదా. చూస్తూ ఉండండి, మీరు మిస్ అవ్వద్దు. ఎలా ఉన్నాయంటే టెంపుల్స్ అన్నీ అండర్ గ్రౌండ్లో పెట్టేసి పెట్టినట్టు అన్నీ లోపలికి వ్యూ మాత్రం సూపర్గా ఉంది. దుర్గామాత చూడండి హెయిర్ ఎలా పెట్టారో, ఎంత బాగుందో కదా. మా ఓడిని మాత్రం శ్రీకృష్ణుని పట్టించడం మాత్రం అంటే నాకు ఒక టాస్క్ అయిపోయింది. ఇద్దరు వంతనమాట, వాళ్ళ డాడీ దగ్గరికి కాదు నన్నే. టెంపుల్ చూడండి ఎంత విశాలంగా ఉందో. ఎవ్రీ ఏరియా కూడా కింద ఎక్కడికక్కడ ఇదంతా ఆర్మీలోనే సాధ్యం అన్నమాట. ఆర్మీ వాళ్ళకి ఒక పని అప్ప చెబితే అవుట్పుట్ ఇలా ఉండిద్ది అనమాట. చూడండి ఎంత బాగుందో. వీళ్ళ తర్వాతే డిసిప్లిన్కి, పర్ఫెక్ట్నెస్కి వీళ్ళ తర్వాతే అనమాట. ఏదైనా పని అప్పు చెప్తే ఇలాగే నీట్గా చేసేస్తారు. చూడండి ఏరియా చూడండి ఎంత బాగుంది విశాలంగా. బయట ఇది టెంపుల్లోకి ఎంట్రీ అనమాట. ఎంట్రీలోకి బయట చూసారా ఎంత విశాలంగా ఉంది. ఇక్కడే భోజనాలు పెట్టేటప్పుడు ఏదైనా మొన్న వినాయక చవితి అప్పుడు భోజనాలు ఇక్కడే పెట్టారు. ఇక్కడే మొత్తం బండారా అయిద్ది. ఈ వినాయక చవితికి కానీ ఇంకేదన్నా అప్పుడప్పుడు పక్కనే గురుద్వార్ కూడా ఉంది. గురుద్వార్ కూడా ఒకసారి నేను వీడియో తీసి పెడతాను. చూసారా పైన నెమలి చూసారా ఎంత బాగుందో పైన గోపురం మీద. అది సెంట్రల్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. సూపర్గా ఉందన్నమాట. ఇలాంటి వీడియో ఎండ్ అయిపోతుంది. ఓకే మరి, bye bye bye.
వీడియో కనుక Compulsory నచ్చితే కనుక like and subscribe.
Thank you for watching video guys.
Bye bye.